Welcome to C T V News. కామారెడ్డిలో టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ నివాసం వద్ద జిల్లా పార్టీ అధ్యక్షుడు ముజీబుద్దీన్ సమక్షంలో నియోజకవర్గ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేటీఆర్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని ఆకాంక్షించారు.
వారు వంద సంవత్సరాల ఆయురారోగ్యాలతోని ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి వారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు.
శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ గారు చెప్పిండ్రు. వారు కూడా వారు చెప్పినట్టే వారు ఆయురారోగ్యాలతోని ఈ రాష్ట్రాన్ని పాలించాలని ఆకాంక్షిస్తూ, వారి నాయకత్వంలో అనుకోకుండా పుట్టినరోజు తెల్లారే మన జిల్లాకు రావడము విశేషము. కాబట్టి అన్నగారి ఆదేశానుసారము కామారెడ్డి నియోజకవర్గం నుంచే వారిని welcome చెప్తూ, నర్సన్నపల్లి ఏదైతే welcome arch అన్నగారు కట్టించిండ్రో అక్కడి నుంచి కార్ల ర్యాలీ రూపంలో రేపు లింగంపేట వరకు మనం అందరం వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి గోవర్ధనన్న గారి ఆదేశానుసారం ఇక్కడున్న కార్యకర్తలు, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న, ముఖ్యంగా కామారెడ్డి నియోజకవర్గంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రేపు నర్సన్నపల్లి ఏదైతే ఆర్చులో మున్సిపల్ అక్కడికి వస్తే పదకొండు గంటల నుంచి పదకొండు గంటలకు అక్కడ కేటీఆర్ గారు వస్తారు. వారికి స్వాగతం చెప్పి మనం అందరం కూడా వెళ్దామని ఇందులో అందరూ పాల్గొనాలా. ఎందుకంటే ఈ రోజు అన్నగారి ఆధ్వర్యంలో ఎట్లయితే మనము బర్త్డే గ్రీటింగ్ తెలిపినామో రేపు నేరుగా వారికి తెలిపే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ ఆశిస్తున్నాను రేపు రావాలి. జై తెలంగాణ.